ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మబంధువులారా, yoga vasishtam వైరాగ్య ప్రకరణం 37వ భాగం. ఈ ఎపిసోడ్తో శ్రీరామచంద్రమూర్తి యొక్క వైరాగ్య విచార ధార పూర్తవబోతుందన్నమాట. సరే, శ్రీరామచంద్రుల వారు కొనసాగిస్తూ చెప్తున్నారు. హే మహానుభావ, ఈ సంసార లంపటంలో చిక్కుకున్నటువంటి జనులను చూస్తుంటే నా మనస్సు భ్రమిస్తోంది. నా ఇంద్రియాలన్నీ కూడాను ఎండుటాకుల్లాగా కంపిస్తున్నాయి. ఈ యొక్క సంసార బాధల్లో చిక్కున్న జనాలను చూసి నా మనసు కరిగిపోతుంది. మహాత్మా, సంతోషాన్ని ధైర్యాన్ని ఆలంబన పొందలేక, ఇక్కడ ఒక పోలిక చెప్పబోతుంది, తమాషా అయినటువంటి పోలిక, మామూలుగా మనం సమాజంలో చూస్తున్నటువంటి పోలిక అనమాట. ఇప్పుడు బుద్ధి లేని, బుద్ధి బలహీన, బుద్ధి సరిగా అంటే బుద్ధి మీన్స్ కొంచెం సమర్థత లేనటువంటి భర్తను పొందినటువంటి అమ్మాయి ఎలా భయపడుతూ భయపడుతూ ఉంటుందో అలాగా, అంటే సమర్థుడైన భర్త లేనటువంటి ఆ భార్య, చిన్ని పాప, ఆ భార్య ఎలాగా భయపడుతుంటుందో అలాగా సంతోషాన్ని ధైర్యాన్ని ఆలంబనగా పొందలేక నా బుద్ధి బలహీనమైపోయింది ఆ అమ్మాయిలాగా అంటున్నాడు శ్రీరామచంద్రమూర్తి. మహాత్మా, లేళ్ళు పచ్చికకై పచ్చగడ్డి కుప్పై ఆశపడి పరుగు పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తిపోయి గోతులో ఎట్లా పడుతున్నాయో అలాగా నా మనోవృత్తులు అనేటువంటి ఈ లేళ్ళు కూడా తుచ్చమైనటువంటి అల్పమైనటువంటి విషయాల కొరకై పాకులాడి పాకులాడి దుఃఖాల పాలు అవుతున్నాయి. నా ఆలోచనలన్నీ కూడాను ఆ విధంగా ఈ మనోవృత్తి తుచ్చమైనటువంటి విషయాల వెంట పరిగిస్తూ ఉన్నాయి. స్వామి, ఇప్పుడు జీవుడు అనేటువంటి ప్రభువుకి అధీనమై ఉన్నటువంటి అచింత అంటే ఆలోచన ఎలా ఉందంటే ఈ పోలిక ఇది కూడా అద్భుతమైన పోలిక. అత్తగారింట్లో కొత్త కోడలులాగా ఎలా ఉంటుంది అత్తగారింట్లో కొత్త కోడలు అంటే ఒక చోట స్థిరంగా ఉండదట, అటు ఇటు ఏం అర్థం కాదు అమ్మాయికి. కొత్త కొత్త వస్తువులు, వింత వింత ఆచారాలు అక్కడంతా, అతను ఏం కావాలంటే అది గబుక్కునే ఉన్నా అమ్మగారింట్లో లాగా ఏం తినాలన్నా ఏం చేయాలన్నా కూడాను వెంటనే కొంత బెరుకుంటుందన్నమాట. ఇలాగా అత్తగారింట్లో ఉన్నటువంటి కొత్త కోడల్లాగా నా చింత ఎలాగుంది, జీవుడికి అధీనమై ఉంది అంటున్నారు అనమాట. ఎలాగా మామూలుగా ఈ ఆకు శిశిరం వస్తే ఆకులన్నీ ఎండుటాకులన్నీ రాల్చేసి కొత్త ఆకులు ఎలాగా వృక్షము తొడుగుతుందో ఆ విధంగా ధైర్యం అనేది నాలో ఉన్నటువంటి ధైర్యం అనేది కొన్ని వస్తువుల్ని వదిలేస్తుంది, మరికొన్ని వస్తువుల్ని స్వీకరిస్తుంది. మహానుభావ, చిత్త చాంచల్యం, చిత్త చాంచల్యం నాలో కలుగుతున్నటువంటి చిత్త చాంచల్యం వలన నేను సకల సుఖాలకి దూరమైపోతున్నాను.
ఈ సంసారం నన్ను విడవకుండా బాధిస్తోంది. చంచలమైనటువంటి నా చిత్తము భోగాభిలాష వైపు నన్ను ఈడ్చుకుపోతుంది. అంటే ప్రస్తుతం శ్రీరాముడు ఉన్న పరిస్థితిని ఆయన నోటితోనే, ఆయన మాటల్లోనే అంతా వ్యక్తపరుస్తున్నాడు ఈ మహాత్ముల ముందనమాట శ్రీరామచంద్రమూర్తి. అయ్యా స్వామి సాధు పొంగవా, నన్ను ఉద్ధరించు. ఉత్తమమైనది, సుస్థిరమైనది, ఉపాధి లేనిది, భ్రాంతి దుఃఖాలు లేనిదైనటువంటి ఉత్తమమైనటువంటి స్థానం ఏదైతే ఉందో ఆ స్థానాన్ని నాకు దయచేసి తెలియజేయండి. అసలు విషయానికి వస్తున్నారు శ్రీరామచంద్రమూర్తి. ఇంకా ఉదాహరణలు కూడా చెప్తున్నారు. జనకుడు మొదలైన వాళ్ళంతా కూడా శ్రేష్టమైనటువంటి మహానుభావులంతా కూడాను ఈ సంసారాన్ని దాటారు కదా. ఈ సంసారాన్ని దాంతో టచ్ కాకుండా, అంటే సృజించకుండా, తగలకుండా, ఈ సంసారానికి ఎటువంటి ఆ బంధము లేకుండా వీళ్ళు ఎలా ఉండగలిగారు? ఫస్ట్ ఉన్నారు అంటే లోకమంతా ఈ విధంగా అజ్ఞానులతోనూ అవివేకులతోనూ నిండిపోలే. కొంతమంది మహాత్ములు తరించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో ఉదాహరణ ఎవరు? జనక మహారాజు లాంటి వాళ్ళు ఉన్నారే. మరి వాళ్ళు ఏ విధంగా ఈ సంసారంతో అంటకుండా వాళ్ళు ఉండగలిగారు? ఈ సంసారం అంటే బురదలో దిగి కూడా దానికి అంటకుండా ఉండడం వారికి ఎట్లా సాధ్యమైంది? వారే కాదు నాయన, తమలాంటి జీవన్ముక్తులైన మహానుభావులు కూడా, మహాత్ములు కూడా ఎలాంటి ఏదో ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టిని అవలంబించి ఈ సంసారంలో మీరు కల్మషం అంటకుండా మెలుగుతున్నారే. జనక మహారాజును ఉదాహరణగా చెప్పాను, కానీ మా కళ్ళ ముందు ప్రత్యక్షంగా మీలాంటి వాళ్ళు కూడా ఉన్నారు కదా. మీరు కూడాను ఎటువంటి ఈ యొక్క సంసార క్షేత్రంలో ఉండేటువంటి కల్మషాలు, ఆ మలినాలు ఏవి మీకు అంటకుండా మీరు మెలగలుగుతున్నారే. మరి ఎలా జరుగుతుంది ఇదంతా? నాకు అర్థం కావటం లేదు. మహాత్మా, అసలు బాగా పరిశీలించినట్లయితే ఈ విషయాలన్నీ కూడాను నరక కారణాలు. ఇవి యథేచ్ఛగా సంచరించేటువంటి సంసారం ఎలా ఉంటుందంటావు? ఇంకా శుభప్రదమా అశుభప్రదమా? శుభప్రదంగా ఉండడానికి అవకాశమే లేదు. ఈ విషయాలతో కూడినటువంటి యథేచ్ఛగా సంచరించేటువంటి ఈ యొక్క సంసారంలో సంసారం శుభప్రదం అనడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ అవకాశం లేదు. మోహం అనేటువంటి ఏనుగు ఒక మడుగులో దిగింది. ఆ మడుగుని అది చికాకు పరిచింది, అటు ఇటు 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 నీళ్ళని కదిలిపేసింది. ఎలాగైపోయిందా, అంత కలుషితమైపోయింది ఆ నీరంతా కూడా. అలాగే బుద్ధి అనేటువంటి నా మడుగు కూడా ఈ రకమైన విషయ చింతనలతో అతలాకుతలమైపోయింది. మరి నేను ఎలా ఈ సంసారంలో వ్యవహరించాలి? సంసారంలో ఉన్నా కూడాను తామరాకు మీద నీటి బొట్టులాగా నిర్లిప్తుడై ఉండాలా అని నా కోరిక. ఎలా ఉండగలను? అది ఎలా సాధ్యమో వివరించండి.
ప్రశ్నిస్తున్నాడు మహర్షిని, స్వామి, సమస్త విశ్వాన్ని కూడాను పైకి బాహ్య దృష్టిలో అది మామూలుగా ఒక గడ్డిపోచలాగా ఇదంతా తృణప్రాయంగా, ఇది ఏమీ లేదు, ఇదంతా నశించేదే, దీనికి అసలు ఏమాత్రం సారం లేదు అనేటువంటి తృణప్రాయంగా చూడగలిగే, అదేవిధంగా అంతర్దృష్టిలో సమస్తము ఆత్మే, కనిపించేదంతా పరమాత్మే అనేటువంటి ఆంతరిక దృష్టితోనూ, కనిపించేటువంటి భౌతికాలు ఇవన్నీ కూడాను నశించేటివే అనేటువంటి ఆ గడ్డిపోచ అన్నటువంటి భావనతోనూ, గడ్డిపోచ అనేటువంటి ఆ భావనతోనూ చూడగలిగేటువంటి ఉపాయం, అట్లాంటి స్థితి అంటే సమస్తాన్ని పరమాత్మగానైనా చూడాలి, అదేవిధంగా సమస్తం భౌతికమైనటువంటి ఇవంతా కూడా నశించిపోయేదిగా చూస్తూ సమస్త ఇదంతా కూడా పరమాత్మగానే చూసేటువంటి ఆ యొక్క భావన ఎట్లా వస్తుంది? అది భావన రావాలంటే కలిగి ఏ ఉపాయంతో వస్తుందో నాకు ఆ ఉపాయాన్ని సెలవివ్వండి. సంసార సాగర తీరాన్ని ముట్టినటువంటి ఏ మహాపురుషులైతే ఉన్నారో వాళ్ళ ఆచరణ ఎలా వాళ్ళు ఆచరించి ఆ విధంగా సంసార తీరాన్ని తగలకుండా వాళ్ళు ముక్తులైనారో ఆ విషయాలన్నీ కూడాను నేను మీ దగ్గర నుంచి తెలుసుకోవాలి. వాళ్ళు ఈ సంసార ఈ యొక్క ఈ జంజాటం నుంచి ఏ విధంగా వాళ్ళు విముక్తులయ్యారో ఆ విషయాలన్నీ కూడాను తమ నుండి నేను తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. అసలు అంతేకాని ప్రస్తుతం ఇక నేను సాధించాల్సిన ప్రయోజనం ఏమీ లేదు మహాత్మా. ఈ సంసారంలో నేను ఎలా ప్రవర్తించాలో అది తమరి యొక్క బోధ ద్వారా నేను గ్రహించాలని అనుకుంటున్నాను. కాబట్టి నాకు ఈ విధాత సృష్టించినటువంటి ఈ యొక్క ఈ అశాశ్వతమైనటువంటి జగత్తు యొక్క పూర్వాపరాలకు సంబంధించినటువంటి తత్వం ఏమిటో కూడాను, ఈ జగత్తుకు సంబంధించిన సృష్టి పూర్వం ఏంటి, సృష్టి తర్వాత ఏంటి, సృష్టిలో ఏంటి, ఈ విషయాలన్నీ కూడాను నేను తెలుసుకోవాలని కోరుకుంటున్నాను మీ వద్ద నుండి. బ్రహ్మన్, నా హృదయంలో ఉన్నటువంటి ఈ కళంకమంతా, ఈ సాంసారిక వాసనలన్నీ కూడాను మీ సదుపదేశంతో అవి ఎగిరిపోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నేను నాలో ఉన్నటువంటి కళంకాలన్నీ కూడాను తమ సదుపదేశంతో నేను పోగొట్టుకోవాలని నేను సిద్ధంగా ఉన్నాను. చివరగా అడుగుతున్నాను విశ్వామిత్ర మహర్షి, ఈ ప్రపంచంలో పొందదగినది ఏది, వదలదగినది ఏది? నాకు స్పష్టం చేయండి. ఏది పొందాలి, ఏది వదలాలి? చపలమైనటువంటి ఈ చిత్తం కొండలాగా కదలిక లేని స్థితిని ఎట్లా అంటే ఆలోచన రహితమైనటువంటి స్థితిని నేను ఎలా పొందగలను, నాకు మీరు సెలవీయండి.
ఈ అనేకమైనటువంటి బాధలను కలిగించేటువంటి సంసారం అనేటువంటి మసూచి వ్యాధికి ఏ పవిత్రమైనటువంటి మంత్రంతో ఈ రోగాన్ని పోగొట్టాలో దయచేసి నాకు తెలపండి. చిత్తశాంతిని, పున్నమి లాంటి చంద్రుని, పున్నమిలో చంద్రుని యొక్క వెన్నెల లాంటి ఆ చల్లదనం లాంటి ఆ శాంతి కలిగినటువంటి హృదయం నేను ఎలా పొందగలనో నాకు మీరు సెలవియ్యండి. మీరు తత్వజ్ఞులు, మహాపురుషులు. నేను పరిపూర్ణమైనటువంటి స్థితిని పొంది మళ్ళీ దుఃఖానికి గురి కాకుండా ఉండేటువంటి స్థితిని నెలకొనేలా నాకు మీరు బోధ చేయమంటున్నాడు. అంటే నేను ఈ మధ్యకాలంలో ఉన్నటువంటి పరిస్థితి అంతా కూడాను నేను మీ ముందు ఏకరువు పెట్టాను. ఇక నా అంతరంగానంతా లోపల ఏమీ లేదు, అంతా మీ పాదాల ముందు పరిచాను. ఇక నాకు మీరు పరిష్కారాన్ని మీ దగ్గర నుంచి నేను ఎదురు చూస్తున్నట్టుగా శ్రీరామచంద్రమూర్తి ప్రార్థిస్తున్నారు మహర్షిని. రేపటి ఎపిసోడ్లో ఏమంటారు శ్రీరామచంద్రమూర్తి చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం.